తిరుపతిలో జరిగిన విషాదంపైన సాధారణ ప్రజానికం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైకుంఠ ద్వార దర్శనం గురించి కొద్ది రోజులుగా TTD చైర్మన్, ఈవో, అదనపు ఈవో పోటీపడి మీడియా ముందుకు వచ్చారు. టోకెన్ ఉన్న వారిని దర్శనానికి అనుమతి ఇస్తామని చెప్పుకొచ్చారు. తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య, జారీ చేయాలని నిర్ణయించిన టోకెన్ల సంఖ్య, ఈ అంచనాల్లో అధికారుల అనుభవ రాహిత్యం బయటపడింది. అదేవిధంగా టోకెన్లు జారీ చేసే కౌంటర్లలో సమయాలు, నిర్వహణ విషయంలోనూ ముందస్తు చర్యలు లేవు. గతంలో ఇదే విధంగా కౌంటర్లు ఏర్పాటు చేసినా ఎక్కడా ఎవరూ ప్రాణాలు కోల్పోలేదు. తొక్కిసలాట ఘటనలు ఉన్నాయి. ఇక ఘటన జరిగిన తర్వాత పోలీసులు, TTD యంత్రాంగం అవసరమైన రీతిలో స్పందించలేదనే విమర్శలు ఉన్నాయి. ఎస్పీ వచ్చే వరకు డీఎస్పీ సహా స్థానిక పోలీసుల పరిస్థితికి అనుగుణంగా చర్యలు తీసుకోలేదని చెబుతున్నారు. ఘటనా స్థలికి వచ్చిన ఈవో శ్యామలారావు స్పందించిన విధానంపైన విమర్శలు ఉన్నాయి. ఘటనపై మీడియా ప్రశ్నిస్తుంటే thank you చెప్పి వెళ్లిపోయారు. ఇక చైర్మన్ ఈ ఘటనపైన స్పందించిన తీరుపైన సోషల్ మీడియాలో విమర్శలు కనిపిస్తున్నాయి. చైర్మన్ ఈ ఘటన అధికారులదే బాధ్యత అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ ఘటనపైన ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక అందిందే. ముందు నుంచి ప్రణాళికాబద్ధంగా వ్యవహరించకపోవటమే ప్రధాన కారణంగా చెబుతున్నారు. ఇదే సమయంలో TTD ప్రభుత్వ యంత్రాంగం మధ్య సమన్వయం లోపించిందే. దీంతో నిఘా వర్గాల నుంచి ముఖ్యమంత్రి సమాచారం సేకరించారు. ఈ మధ్యాహ్నం C M Chandrababu, deputy C M Pawan తిరుపతికి రానున్నారు. బాధితులను పరామర్శించడంతో పాటుగా పరిహారం ప్రకటించే అవకాశం ఉంది. TTD లో కీలక స్థానంలో ఉన్న అధికారిపైన చర్యలకు రంగం సిద్ధమైనట్లు చెబుతున్నారు. పూర్తిస్థాయి విచారణకు ప్రభుత్వం ఆదేశించే అవకాశం ఉందని సమాచారం.